హాయ్ అండి, welcome to our channel. నేను మీ Aparna Telugu ammyi. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈ రోజు వచ్చే టాపిక్ ఏంటంటే, ఇప్పుడు మనకి ఆదివారం అయితే తొలి ఏకాదశి అయితే వస్తుంది కదా అండి. చాలా మందికి మనీ ప్రాబ్లం, ఇంకా ఇంట్లో ఏదో ఒక సమస్య, ఆరోగ్యం బాగోకపోవడం ఇలాంటివన్నీ ఉంటాయి కదా అండి. ఇవన్నీ కామనే అనుకోండి. సో మనకి తొలి ఏకాదశి అన్నది మనకి సంవత్సరానికి అయితే ఒకసారి వస్తుందండి. శ్రావణ మాసంలో ముందుగా అయితే వస్తుందండి. తొలి ఏకాదశి రోజు నాడు కొన్ని అయితే మేమైతే చేసుకుంటాం. సో అవన్నీ మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను నేను. సో మీరు కూడా కుదిరితే అయితే కంపల్సరీ ట్రై చేయండి. ఇది లక్ష్మీదేవి పూజ లాంటిదండి తొలి ఏకాదశి అన్నది. మాకున్న కొన్ని సాంప్రదాయాలు అయితే మీతో అయితే నేను షేర్ చేసుకుంటానండి. ఇంకా ఫస్ట్ అయితే మనం ఏ పూజ అన్నా చేసుకోవాలి అనుకుంటే ఇల్లు అన్నది మొత్తం శుభ్రం అయితే చేసుకోవాలండి. రేపొద్దున్న, ఈ రోజు అయితే శుక్రవారం కదా, రేపొద్దున్న శనివారం కాబట్టి శనివారం అన్నది ఇల్లు అంటే మనం బూజులు అలాంటివి దులుపుకోవడానికైనా శుభ్రం చేసుకోవడానికైనా చాలా మంచిదంట అనమాట. శనివారం శని ప్రభావం ఉంటుంది అంటారు కదా, అలాంటిది అవి ఏమైనా నెగిటివ్ ఎనర్జీ అలాంటివి ఏమన్నా ఉంటే పోతాయని మేమైతే శనివారమే ఎక్కువ ఇలాంటి పనులు అయితే చేసుకుంటాం అనమాట. నేను ఆల్రెడీ నిన్నే మొత్తం శుభ్రం చేసేసుకున్నానండి. ఎందుకంటే ఈరోజు శుక్రవారం కదా, సో పూజ ఉంది. సో అందుకని ఫస్ట్ అయితే మీరైతే ఇల్లుని మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకుని ముగ్గులు అయితే పెట్టుకోండి. పసుపు నీళ్ళతో అయితే శుద్ధి అయితే చేసేసుకోండి ఇల్లుని. ఇంకా మీకు చుట్టుపక్కల ఏరియాలో పల్లెటూరులో అయితే కంపల్సరీ దొరుకుతుంది అనుకోండి. గోరింటాకు అన్నది దొరుకుతుంది కదా అండి. సో కంపల్సరీ ఆషాఢ మాసంలో గోరింటాకు ప్రతి ఒక్కరూ పెట్టుకోవాలండి. ఎందుకంటే మనకి ముందు వచ్చేది వర్షాకాలం కదా. సో దానికి దీనికి ఏదో లింక్ పెట్టారు పెద్దలు. అది నేను క్లియర్గా తెలుసుకుని మీకు అది చెప్తాను గుర్తుంది. అంటే మనం వర్షాకాలం కదా, సో మనకు వచ్చేది ముందు గోరింటాకు మనం గోర్లకు పెట్టుకోవడం వల్ల చాలా మంచిదన్నమాట. ఎందుకంటే మనకి గోర్లకి పుచ్చు ఇలాంటివి అదినైతే పట్టవండి. ఇంకొకటి ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా జరుగుతుందంట. సో అందుకని గోరింటాకు అన్నది మనం ఆషాఢ మాసంలో కంపల్సరీ అయితే పెట్టుకోవాలన్నమాట. వచ్చేది శ్రావణ మాసం కాబట్టి మన పల్లెటూరులో ఏదైనా అకేషన్ ఉన్నా కూడా మనం గోరింటాకు అన్నది పెట్టుకుంటాం. మీకు గోరింటాకు అని తెలియకపోతే హెన్నా అని యూట్యూబ్లో టైప్ చేయండి, మీకు తెలుస్తుంది గోరింటాకు. కంపల్సరీ గోరింటాకు అయితే మేమైతే పెట్టుకుంటామండి తొలి ఏకాదశికి. సో మాకైతే గోరింటాకు అయితే తెచ్చేసారు. సో అందుకని నేనైతే మిక్సీ పట్టాలన్నమాట. దీన్ని అయితే శుభ్రం చేస్తున్నానండి. మీరు కూడా గోరింటాకు కుదిరితే ఎక్కడైనా దగ్గరలో దొరికితే గోరింటాకునైతే తెచ్చుకుని అయితే పెట్టుకోండి. గోరింటాకు బాగా పండాలి అనుకుంటే టీ పొడి అలాంటివి వేసుకుంటే మీకు గోరింటాకు అన్నది బాగా పండుతుంది అనమాట. సో ఇదండి గోరింటాకు బెనిఫిట్ ఏంటంటే, పెట్టుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే మనకి బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది. ఇంకా గోర్లకి పుచ్చులు ఇలాంటివి ఏదైనా అయితే పట్టవన్నమాట. మనకి నెయిల్ పాలిష్ కూడా అవసరం లేదు. ఫ్యాషన్ విధంగా చూసుకోవాలంటే నెయిల్ పాలిష్ కూడా అవసరం ఉండదు అనమాట. గోర్లకు పెట్టేసుకుంటే అదే పండుతుందండి.
ఆ రోజైతే పూజ అయితే కంపల్సరీ చేసుకోవాలండి లక్ష్మీదేవికి. సో మనం మామూలుగా పూజ అంటే మీకు తెలిసిందే కదా! దీపారాధన అన్నది కన్ఫర్మ్. మీకు కుదిరితే దీపారాధన కూడా చేసుకోండి. ఆవు నెయ్యితో చేసుకుంటే దీపారాధన అన్నది ఇంకా మంచిదండి. తొలి ఏకాదశి రోజునాడు కొత్త మట్టి గాజులు వేసుకోవటం మాకైతే సాంప్రదాయం అండి. ఇది వేసుకోవడం వల్ల అన్ని శుభాలు జరుగుతాయని మేమైతే నమ్ముతామండి. అందులో ఏ కలర్స్ అని మీకు డౌట్స్ రావచ్చండి. నాకు తెలిసిన మట్టుకైతే నేనైతే పచ్చన, ఎరుపు అయితే ఎక్కువ వేసుకుంటాను. పచ్చన అయితే మనకి అంటే పీస్ఫుల్గా ఉండటానికి బాగుంటుందని అర్థం అనమాట. ఇంకా ఆ రోజునాడైతే కుడుములు అయితే మేము కంపల్సరీ వండుకుంటామండి. మా పెద్దవాళ్ళు ఏమంటారంటే కుడుములు వండుకున్న వారు కుబేరులు అవుతారు అని అంటారు. సో మేమైతే <laughs> కుబేరులు అవుతామని చెప్పను, కానీ ఆ రోజైతే మాకు సాంప్రదాయంగా మేమైతే కుడుములైతే వండుకుంటాం అనమాట. ఇలా అయితే మేము తొలి ఏకాదశి అయితే చేసుకుంటాం. చాలా సింపుల్ ప్రాసెస్. కుదిరిన వాళ్ళైతే గోల్డ్ కూడా కొనుక్కుంటారండి. కొత్త చీరలు కట్టుకుంటే ఇంకా మంచిది. కుదిరిన వాళ్ళే ప్రత్యేకించి దీనికోసం అప్పు చేసి కట్టుకోవాలని పెట్టుకోవాలని నేనైతే అన్న. ప్లీజ్ వీడియోని.